హలో అండి, ఈరోజు వీడియోలో అయితే నేను అమ్మ వాళ్ళ గార్డెను అంటే పెరటి తోట మీకైతే చూపించబోతున్నాను. పెరటి తోట అంటే అంత స్పెషల్ ఏంటి అనుకుంటున్నారేమో, కేవలము పశువుల ఎరువు తప్ప ఇంకా ఏమీ వేయకుండా పెంచినటువంటి తోట అన్నమాట ఇది. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంతకుముందు పాతకాలంలో మాత్రమే ఇలాంటి పెరటి తోటలు పల్లెటూరులో ఉండేవి, ఇప్పుడైతే అన్నీ కనుమరుగైపోతున్నాయి. ఈ వీడియో చివరి వరకు చూసి మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోమాకండి. ఇంకా ఛానల్ని కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను Saritha, welcome to our channel H B S vlogs. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇక్కడ స్టార్టింగ్ అయితే దానిమ్మ మొక్కతోటి మీకు చూపిస్తున్నాను. కాయలు చూశారు కదా, నాటు రకం అనమాట. చెట్టు నిండా అయితే ఫుల్గా వచ్చేసినాయి. పక్షులు కొన్ని ఉడతలు కానీ ఇట్లాంటివి ఏమైనా తినంగా మిగిలినవి అయితే కోసుకుంటున్నాం అనమాట. ఎప్పుడన్నా ఒకసారి ఊరికి వెళ్ళినప్పుడు అనుకోకుండా పండి పండిని కనుక ఏమన్నా దొరికితే కట్ చేసుకొని తినేస్తాము. ఇక్కడైతే రెండు కాయలు మేము కట్ చేసాము. కానీ ఇంకా నాటు వెరైటీ అయినా సరే మనం ఇచ్చే పోషకాల వల్ల ఇంకా చాలా పెద్ద సైజులో అయితే వస్తున్నాయి. స్వీట్ కూడా మనకి ఏంటంటే హైబ్రిడ్ కా ఫ్రూట్స్లో ఉండేటువంటి కలర్ కంటే కలర్ కొంచెం తక్కువగా ఉంటుంది నాటు వెరైటీ, కానీ స్వీట్నెస్ అయితే సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడైతే అరటి చెట్లు చూపిస్తున్నానండి. వీటిల్లో కూర అరటి ఒకటి, ఇంకా ఫ్రూట్స్ అన్నమాట మనం తింటాం కదా అవి రెండు వెరైటీస్ ఉన్నాయి. ఒక్కసారి ఒక్కొక్క మొక్క నాటితే మొత్తము ఒక తోటలాగా తయారైపోయింది. ఇంకా ఇక్కడైతే బత్తాయి చెట్టు ఒకటి, వెళ్ళటానికి కూడా వీలవ్వట్లేదు అనమాట. మీకు చూపించాలని చెప్పి తీస్తున్నాను. ఒక బత్తాయి ఒకటి. ఇక్కడ చూపిస్తున్నది అయితే పనస, దీంట్లోనే పక్కన సీతాఫలం కూడా యాడ్ అయ్యి ఉంది. ఇంకా ఫ్రూటింగ్ అయితే రాలేదు. ఇది సీతాఫలము. ఏంటంటే కిందకే ఉన్నప్పుడే మనం ప్రూనింగ్ చేసుకుంటే కొంచెము అందుతాయి మనకి, కానీ చాలా హైట్ అయితే పెరిగిపోయినాయి మొక్కలు. చూసారు కదా, ఇదైతే పనస అనమాట. హైట్ కూడా వచ్చేసింది బాగా. ఇంకొక వన్ ఇయర్ పడుతుంది క్రాప్ వచ్చేసరికి నాకు తెలిసినంత వరకు మాత్రం. నెక్స్ట్ కనిపించేది అయితే నిమ్మ అనమాట. ఇది నారింజ కూడా ఉంది వీటిల్లోనే. వీడియోలో అయితే క్లియర్గా అర్థం కావట్లేదు. వీటికైతే ఫస్ట్ క్రాప్ కొంచెం వచ్చినాయి అనమాట, అవి తీసుకున్నాము. పనస చెట్టు సైడ్కి వచ్చి తీస్తున్నాను చూడండి. చూసారు కదా పనస చెట్టు ఎంత హైట్ వచ్చేసిందో. కిందే కనుక మనము ప్రూనింగ్ చేసుకుంటే కొంచెం చేతికి అందే ఇదిలో అయితే వస్తాయి, కానీ ల్యాండ్లో కాబట్టి అలా వదిలేశారనమాట. ఇంకా ఇక్కడ చూపించేదైతే నిమ్మ చెట్టు, నిమ్మ చెట్టు సారీ అండి, జామ్ జామ్ మొక్క ఇది. కాపు దీనికి కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట. అక్కడ ఒక బిందె అక్కడ ఒక బిందె పడి ఉన్నాయి. అవతల సైడ్కి వెళ్ళాలి కానీ టైం లేక వీడియో అయితే తీయట్లేదు. ఈ చెట్టు పక్కనే అనమాట పశువుల ఎరువు అదే అదంతా రెడీ చేసి పెట్టుకుంటారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి మొక్కలు వేసేసుకోవచ్చు. సీజన్లో మొక్కలు స్టార్ట్ చేసేటప్పుడే అమ్మ వాళ్ళు ఏం చేస్తారంటే బాగా నేల మొత్తము పారతోటి పుల్లగిచ్చేసి తర్వాత ఎరువేసి మళ్ళీ మిక్స్ చేసి వాటర్ పట్టేసి అలా వదిలేస్తారు. ఇక్కడైతే చిక్కుడు తీగ అల్లుకుంటుందండి మొత్తం కంప పైనే. పందిరి అదేమీ పెట్టలేదు, కంపకంతా చిక్కుడు చెట్లు అయితే అల్లుకుంటుంది. దీనికి కూడా ఇప్పుడిప్పుడే కొంచెం పూత స్టార్ట్ అవుతుంది. క్లియర్గా అయితే కనిపించట్లేదు మీకు. ఒకసారి స్టార్ట్ అయిందంటే క్రాప్ సిక్స్ మంత్స్ వరకు అలా కాస్తూనే ఉంటుంది. ఇంకా ఇటు సైడ్ వచ్చి కనకంబరాలండి. ఇవి స్టెమ్ కటింగ్స్ తోటి అయితే వస్తాయి. మనం ఒక చిన్న వర్షాలు పడేటప్పుడు అయితే ఒక చిన్న మొక్క తీసుకొని అలాగా నాటేసామంటే ఇంకా మొక్క అయితే గ్రోత్ బాగుంటుంది. కొంచెం గ్యాప్ తోటే వేసుకోవాలి. ఇక్కడైతే చుక్కమల్లి, ఇది కూడా చిన్న కొమ్మతోటి అయితే పెట్టారు. దీంట్లోనే ఇంకొక ప్లాంట్ ఏదో ఉంది. ఇక్కడ కనిపించేవన్నీ చామదుంపలు అనమాట. ఇంట్లోకి మనము తీసుకొచ్చుకుంటాం కదా, అవి కొంచెం మొలకలుగా వచ్చిన మొక్కలన్నీ అక్కడ పెట్టేసుకున్నామంటే సిక్స్ మంత్స్ పడుతుంది చామదుంపలు కూడా. నెక్స్ట్ కనిపించే అయితే మల్లి చెట్లు చామదుంపల దగ్గర. ఇక్కడ కూడా చిక్కుడు, ఇది ఒక వెరైటీ అనమాట. కాస్తే కానీ ఐడియా ఉండదు, ఎందుకంటే ప్రతిసారి సీడ్ పెట్టకుండానే ఆల్రెడీ ఉన్న మొక్కలకి గింజలు రాలుతాయి కదా, వాటితోటే కొన్ని మొక్కలు అయితే వచ్చేస్తాయి. ఇవైతే చామంతి, ఇవి కూడా కలర్స్ తెలియదు. ఇవి టూ ఇయర్స్ నుంచి ఉన్నాయి. వాటి పాట్ కూడా చూడండి, చిన్న కుండ పెంకు, కుండ పగిలిపోయింది కదా, ఆ పెంకులో అయితే పెట్టారు. కానీ చెట్లు మాత్రం ఫుల్గా బుషీగా వచ్చినాయి అనమాట. దీనికి కారణం అయితే ఓన్లీ పశువులు ఎరువు వేయటమే, ఇంకా లిక్విడ్లు కానీ అట్లా కూడా ఏమేయదు. ఇట్లా ఏ వేస్ట్ డబ్బా దొరికినా దాంట్లో అయితే మొక్క పెట్టేస్తుంది. ఇవన్నీ కూడా చామంతి వర్షాలు పడేటప్పటికైతే మంచిగా సెట్ అయిపోతాయి. మళ్ళీ ఇక్కడైతే కనకంబరాలు, కనకంబరాలకి పర్టికులర్గా ప్లేస్ పెట్టబడలేదు. ఒక్కొక్క చిన్న కొమ్మ తీసుకొని వర్షాలు పడినప్పుడు కనుక అక్కడక్కడ గుచ్చేస్తే ఫుల్గా ఫ్లవరింగ్ వస్తుంది. ఇవైతే లిల్లీ పూలు చూసారు కదా ఎంత మొగ్గతోటి ఉందో, మంచి స్మెల్ వస్తాయి అన్నమాట ఇవి. ఇంతకుముందు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడైతే ఏదైనా పండగలు వచ్చినా ఇంకేదైనా వెకేషన్ అయినా సరే ఈ లిల్లీ పూలు కట్టుకొని, నాటు గులాబీలు ఉంటాయి కదా అవి వాటి మీద పెట్టేసుకొని పూలు పెట్టేసుకునే వాళ్ళమే. చాలా అందంగా ఉంటుంది అవి కూడా. ఇక్కడైతే వంగ మొక్కలు, వీటిల్లోనే చిన్న కుండ పెంకుల్లో మళ్ళీ లిల్లీ మొక్కలు, ఇంకా పచ్చిమిర్చి ఇవైతే పెట్టున్నారు. ఒక లైన్ అంతా వంగ మొక్కలు అయితే ఉన్నాయి.
ఇక్కడైతే సీడ్కి వదిలేసింది కొన్ని కొన్ని ఏంటంటే చిన్న పిందులుగా ఉన్నాయన్నమాట. ఆల్రెడీ ఒకసారి కట్ చేశారు కాబట్టి క్రాప్ తోట అయితే మీకు కనిపించట్లేదు. అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి. సైజు మాత్రం ల్యాండ్లో పెట్టినాయి కాబట్టి చాలా పెద్ద సైజు వస్తాయి. చూశారు కదా, ఫుల్గా పూత పిండి అయితే స్టార్ట్ అవుతుంది. వర్షాలు పడినాయి కాబట్టి కొంచెము మంచిగా గ్రోత్ అయితే మొక్కలు మళ్ళీ వస్తాయి అన్నమాట. ఎండిపోయినవన్నీ కొమ్మలు కట్ చేస్తుంటే మళ్ళీ ఇగుర్లు వచ్చేసి ఇగుర్లతో పాటు గుత్తులు గుత్తులుగా ఎట్లాగైతే పిందులు వచ్చేస్తున్నాయి. మీకు చివరిలో ఇంకొక మొక్క కూడా చూపిస్తాను. ఫుల్ క్రాప్ తోటి ఉంటుంది. అది హైట్ కూడా దగ్గర దగ్గరగా సిక్స్ ఫీటు ఉంటుంది, ఫైవ్ ఫీట్ అట్లాగైతే వస్తుంది. ఇవన్నీ బెండ మొక్కలు చాలా బాగా వచ్చినాయి అనమాట. ఒక మడిలాగా పెట్టేసింది అమ్మ దీన్ని అయితే. చూశారు కదా, గుత్తులు గుత్తులుగా మంచిగా వస్తుంది. ఇక్కడ ఈ కాయలు మనం కట్ చేసుకున్న తర్వాత స్టెమ్ కనుక కట్ చేసామంటే మళ్ళీ పిలకలు వచ్చేస్తాయి అన్నమాట. పక్కన ఫుల్ క్రాప్ తోటి ఉంది. ఈ ఇంట్లోకే కాకుండా మంచిగా క్రాప్ స్టార్ట్ అయినప్పుడు ఆర్గానిక్ కాబట్టి అన్ బయట వాళ్ళు కూడా వచ్చి తీసుకెళ్తుంటారు. బట్ కాస్ట్ అయితే ఎక్కువ కాదనమాట. నార్మల్గా బయట షాపుల్లో ఎట్లాగా కిరాణా కొట్టులో కూరగాయల కొట్టులో ఎలా ఉంటుందో దాని మీద ఇంకా కొంచెం తక్కువకే అమ్మ అయితే ఇస్తుంది. ఫ్లవరింగు అండ్ ఫుల్గా కాయలు కూడా ఉన్నాయి. వీటి మధ్యలో కనుక ఒకసారి వెళ్ళామంటే మాత్రం రావాలని అయితే అనిపించదు. మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను కదా పూత కూడా ఎట్లా వస్తుందో. మనం కాయలు కట్ చేసుకునే కొద్దీ పక్క కాయలు పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇంకా బెండకాయ ఏంటంటే ఒక్క రోజు కాదు కదా, ఒక పూట లేట్ చేసినా కూడా ముదిరిపోతాయి. ఈ వీడియో అయిపోయిన తర్వాత అయితే కాయలు కట్ చేస్తాను. ఎందుకంటే మేము ఊరికి వెళ్తున్నాం కాబట్టి కాయలు తీసుకొని వెళ్తాము. గుబురుగా వచ్చేసినాయండి. దూరంగానే పెట్టినా కూడా బ్రాంచెస్ ఎక్కువ వచ్చేసి బాగా గుబురుగా వచ్చేసినాయి. టేస్ట్ కూడా ఇలా కట్ చేసుకొని పక్కనే చూపించాం కదా, ఇంటి దగ్గరే కాబట్టి కట్ చేసుకొని వెళ్ళి కర్రీ చేసేసుకోవటమే. వీటిల్లోనే ఆకుకూరలు కూడా మధ్య మధ్యలో పెట్టేస్తుంది. వంకాయలు చూసారు కదా, ఈ పొడవు వంకాయ అనమాట. ఇందాక మీకు చూపించింది round purple and white mix, ఇదైతే పర్పులు. ఇప్పుడు చూపించిన మొక్క అయితే మాత్రం పర్పుల్ వైట్లో పొడవు అనమాట, రౌండ్ కాకుండా. గ్రీన్ వంకాయ కూడా ఉంది. గ్రీన్ వంకాయ అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చడికి కానీ పులుసుకి కానీ అయితే ఫుల్ టేస్ట్ ఉంటుంది. దానిమ్మకాయ కోసాను కదా, అదైతే అట్లాగే పట్టుకొని తిరుగుతున్నాను. నేను ఇంటికి వచ్చానంటే ముందు ఇంట్లో కూడా వెళ్ళను, చెట్లన్నీ ఒకసారి తిరిగి చూసుకుంటాను అనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూసిన వాతావరణం అది. ఆ మొక్కల్లోనే ఎక్కువసేపు ఉంటాం కాబట్టి ఇంకెటు వెళ్ళాలనిపించదు. ఇవన్నీ చుక్ చిక్కుడు మొక్కలు. వర్షం పడింది కదండి, మామూలుగా చిన్న మొక్కలకే క్రాప్ వచ్చేస్తుంది, పిందెలు పడతాయి. కానీ ఇవేంటంటే వాటర్ ఎక్కువైపోయి కొంచెము ఆకులంతా డల్ అయ్యి ఇప్పుడే సెట్ అవుతుందన్నమాట. ఆకుల దగ్గర నుంచి చిన్న పూత స్టార్ట్ అవుతుంది. ఇది కూడా ఒక మడిలాగా పెట్టేసింది. ఇందా చెప్పాను కదా కనకాంబరం మొక్కలు అక్కడొకటి అక్కడొకటి పెట్టారని చెప్పి అదనమాట. ఇక్కడ పట్టకప్పున్నదైతే పశువుల కోసము.
మేత మేత కోసం అనమాట, వరిగడ్డి. ఇక్కడే మనకి అదే కంచె అంటారు కదా ఇంటికి చుట్టూ కంచె, ప్రహరీ గోడ కాకుండా ఆ కంచెకి ఏంటంటే ఇట్లా గోరింటాకు ఇట్లా కొన్ని పెద్ద మొక్కలు ఉంటాయి కదా, అవి కనుక పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. గోరింటాకు చెట్టు కూడా చాలా హైట్ పెరిగింది. కొమ్మలు కట్ చేస్తూ ఉంటేనే మంచిగా బుషిగా అయితే వస్తుంది. వీటి దగ్గరే వంగ మొక్కలు, ఇందాక కాకర మొక్క చూపించాను కదా, అవి సీడ్స్ కూడా ఇక్కడంతా పడి మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట, అల్లుకుంటున్నాయి. ఇక్కడ వచ్చేసి రెక్క మల్లి, క్రీపర్ వెరైటీ కాదనమాట, బుషీ వెరైటీ. నెక్స్ట్ మందారము. ఇదైతే వాకిలి దగ్గర ఎంట్రన్స్ అనమాట. చాలా హైట్ వెళ్ళిపోయింది. మన కొమ్మలు కట్ చేసి పక్కన పడేస్తుంటే ఏంటంటే పైపుతో నీళ్ళు వేసినప్పుడు మట్టి పడుతుంది కదా, ఆ మట్టి పట్టడం వల్ల మళ్ళీ పక్కన కొత్త మొక్కలు అయితే వచ్చేస్తున్నాయి. ఎవరైనా అడిగినప్పుడు వాటిని మనం అంటు కట్టకుండానే తీసి ఇచ్చేస్తున్నాము. దాని పక్కనే జామ మొక్క. ఇదైతే క్రాప్ స్టార్ట్ అయింది కానీ ఎందుకనో కొంచెము కాయలో పురుగు వస్తుంది. సైజ్ అయితే ఎక్కువ రాలేదు కానీ సెకండ్ క్రాప్ ఇది. ఫస్ట్ క్రాప్ అయితే అసలు నిలబడలేదు. సెకండ్ క్రాప్ పిందెలు అయితే ఫుల్గా ఉన్నాయి. వీడియోలో కరెక్ట్గా కనిపిస్తుందో లేదో అర్థం కావట్లేదు కానీ ఒక కాయ రాలి పడిపోతే కట్ చేసామన్నమాట. పైన అయితే బాగుంది కానీ లోపల మాత్రం పురుగు ఏర్పడిపోయిందనమాట. మందార పూలు కూడా చాలా ఎక్కువ వస్తాయి. వీటి పక్కనే మళ్ళీ కనకాంబరాల మొక్కలు. కొంచెము ఫాస్ట్ ఫార్వర్డ్లో పడిందండి వీడియో అనుకోకుండా. చూసారు కదా, జామ చెట్టు కూడా చాలా హైటు. ఈ కాయ కూడా చాలా స్వీట్గా ఉంటుందండి. సీడ్ తోటే పెంచిందమ్మ. అంటే మనం ఏదైనా తిన్నప్పుడు అట్లా పాడైపోయిన కాయ అట్లా పక్కన పెడతాం కదా, ఆ సీడ్ తోటి వచ్చింది. క్రాప్ రావటం కూడా కొంచెం టైం పట్టింది కానీ చెట్టు నిండా అయితే పిందెలు వచ్చేసినాయి. ఈసారి వచ్చే కాయలన్నా బాగా వస్తాయని మేమైతే అనుకుంటున్నామండి. నెక్స్ట్ మల్లి మొ మల్లి మొక్కలు అనమాట. వీటిల్లో గుండు మల్లి ఉంది, ఇంకా ఇంకొక వెరైటీ కూడా ఏదో ఉందండి. కంప్లీట్గా మీకు తీసేదైతే కొంత వీడియో మిస్ అయిపోయిందండి. మొగ్గలు చూపిస్తున్నాను కదా, మొత్తం ఆకంతా తీసేశారు, ఫుల్గా మొగ్గలు వస్తున్నాయి. ఇది కూడా పక్కన కొంచెం ఎక్కువ ఉందన్నమాట. మళ్ళీ తోట అన్నంతగా ఉంది, చిన్న మడిలాగా ఉంది. అవంతా వీడియో క్లిప్స్ అయితే మిస్ అయిపోయినాయి. నెక్స్ట్ ఇది వచ్చి కస్తూరి మొక్క. కస్తూరి అంటే మీ ఏరియాలో ఏమంటారో తెలియదు, పువ్వులు అయితే కనిపించట్లేదు. ఇదైతే ఇంటికి బయట సైడ్ అనమాట, కొమ్మలు బయటికి కూడా వచ్చేసినాయి. ఇవైతే ఎల్లో కలర్ ఫ్లవర్స్. ఇంకా మా ఇంటి దగ్గర వీడియో తీసినప్పుడు చూపించాను కదా, వైట్ కలర్వి గుత్తులు గుత్తులుగా చాలా బాగా వస్తాయి. ఇవైతే ఎంట్రన్స్లో పెట్టిందమ్మ, చూడటానికైనా బాగుంటాయి అని చెప్పి. ఈ పక్కనైతే మాది షాపు.
నెక్స్ట్ ఇదిగోండి మల్లి చెట్లు చెప్పాను కదా, ఒక అంటు పెడితే మొత్తం వచ్చేసింది అనమాట. ఇది క్రీపర్ వెరైటీ, కానీ మనం కట్ చేసుకుంటా వాటిని కనుక ప్రూనింగ్ చేసుకుంటుంటే బుషీలాగా వస్తుంది. చెట్టు నిండా మొగ్గు ఉందండి చూడండి. ఇప్పుడే స్టార్ట్ అవ్వటము, ఒకటి రెండు పువ్వులు వస్తున్నాయి, స్టార్ట్ అయిపోయినాయి. కనుక నెక్స్ట్ కనకంబరాలండి. ఇంతకుముందు షార్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, అవే ఫ్లవర్స్. ఒక లైను ఇంటి ప్రహరీ గోడకి, ప్రహరీ గోడగా సారీ అండి, ఇంటి గోడకి మొత్తం అయితే కనకంబరాలు పెట్టేశారు. ఇవన్నీ కొమ్మలతోటి పక్కన ఇందాక గార్డెన్లో చూపించినట్టు పెరటి తోటలో ఆ కొమ్మలన్నీ పక్కనైతే ప్రాపగేట్ చేస్తున్నారు. ఇవన్నీ అయితే ఇంటికి వస్తుంటారు కదండి కూరగాయలుకి తిరగటానికి అట్లాగా, వాళ్ళైతే పూలు మాల కట్టిస్తే తీసుకెళ్తారనమాట. కావల్లో ఈ పూలన్నీ అమ్మేసుకుంటారు. ఇంకా ఇక్కడ ఇంకొక దానిమ్మ మొక్క ఉందండి, ఇది కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. కానీ ఇంకా టూ టైమ్స్ వచ్చే పూత మాత్రం రాలిపోతుంది. దానివల్ల ఏంటంటే మనకు నష్టం ఏమి ఉండదు, చెట్టు అనేది గ్రోత్ పెరుగుతుంది, తర్వాత వచ్చే క్రాప్ నిలబడుతుంది. నెక్స్ట్ ఇక్కడైతే గోంగూర మొక్కలు, ఇవి కూడా సీడ్స్ ఇంతకుముందు పెట్టిన మొక్క చాలా పెద్దదనమాట. దాని సీడ్స్ రాలి మళ్ళీ ఇక్కడైతే రెడీ అవుతున్నాయి. ఒక చెట్టుకే కేజీ ఆకు వరకు అయితే వస్తుంది, ఇంకొంచెం సైజు కనుక పెరిగితే. కింద ఇక్కడ చూపిస్తుందంతా కొయ్యి తోటకూర అనమాట. నేను కూడా సీడ్స్ తెచ్చి అయితే పెట్టాను, మీకు చూపిస్తాను వీడియోలో. ఇక్కడ మిర్చి మొక్క, పాత మొక్కలు ఇవి, ఇంకా కొత్త మొక్కలు అయితే పెట్టలేదు, ఇప్పుడే వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి. చూసారా ఫుల్గా పూతతోట అయితే ఉంది. పాత మొక్కలైనా సరే మనకు ల్యాండ్లో పెట్టిన చాలా రోజులైతే క్రాప్ వస్తుంది. వంగ మొక్క చూసారు కదా, స్టెప్ వైజ్గా ఎంత హైట్ వచ్చేసింది. పందిరితోటి పక్కన పందిరి ఉందండి, ఆ పందిరితో పోటీ పడి అయితే ఈ వంగ మొక్కలు కూడా పెరుగుతున్నాయి. టూ కేజీస్ త్రీ కేజీస్ కూడా దిగుతుందండి క్రాపు. చెట్టు అంత బలంగా ఉంది, పిందెలు కూడా అంత ఎక్కువ ఉన్నాయన్నమాట. పొడవు వెరైటీ ఫ్రైకి అయితే చాలా బాగుంటాయి. చూసే ఎంత హైట్ ఉందో చూసారు కదా. దాని మొదలు చూడండి ఎక్కడుందో. నేను ఇప్పుడు కొమ్మలు ఎంత హైట్లో చూపించాను మీకు, కింద వరకు చూడండి. గుత్తులు గుత్తులుగా ఏ స్టెప్కి ఆ స్టెప్ అనమాట. కట్ చేయని కూడా కట్ చేయలేదు దీన్ని, అది అలా హైట్ పెరిగిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ కూడా మిర్చి మొక్కలు ఉన్నాయి. ఇవి చామంతి, చామంతి నేను కూడా తీసుకొచ్చి పెట్టానండి. ఒకటైతే బతికింది, రెండు మొక్కలు తీసుకొచ్చాను. నెక్స్ట్ ఇక్కడ చూపించేదైతే ఇవి బర్బాటీలు అంటారో బీన్స్ అంటారో నాకైతే పేరు కరెక్ట్గా తెలియదండి. లాంగ్ బీన్స్ ఏవో సంథింగ్. రెండు కలర్స్ వచ్చినాయి వీటిల్లో, పర్పుల్ నెక్స్ట్ వచ్చేసి గ్రీను. ఇవి కూడా కర్రీకి అయితే కట్ చేశారు, అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి. ఇది కూడా పూత కంటిన్యూగా వస్తుంది. ఇదైతే తీగ వెరైటీ కాదు, బుషీ వెరైటీ అనమాట. ఇదిగోండి పిందెలు చూశారు కదా, పర్పుల్ కలర్ కూడా ఫుల్గా వచ్చేస్తుంది అనమాట చెట్టు నిండా. మనం కర్రీ చేసుకునేటువంటి విధానాన్ని బట్టి అయితే ఇది టేస్ట్ టేస్ట్ వస్తుంది. ఒకసారి రెసిపీ కూడా నేను చేసి చూపిస్తాను. నేను కూడా ఈ మొక్కలు అయితే సీడ్ తీసుకొచ్చాను, నాటాను, మొక్కలు కూడా వచ్చినాయి. నా వీడియోస్లో అయితే మీరు చూడొచ్చు. ఈ టమోటా మొక్క అనమాట, ఇది కూడా హైట్ హైట్ బాగా వస్తుంది. నెక్స్ట్ పిండి కూడా స్టార్ట్ అవుతుంది.
కూరగాయలు అనేది కొనకుండానే అయితే అమ్మ వాళ్ళ దగ్గర ఇంటికి సరిపడా పోను బయట వాళ్ళకి కూడా మనం సేల్ చేసుకునే దానికి వీలుగా ఉంటుంది. పల్లెటూరులో అయినా కూడా ఆర్గానిక్గా కాబట్టి పక్కన ఆఫీసు, స్కూల్ టీచర్స్ వీళ్ళంతా వచ్చి తీసుకెళ్తారు. ఇంకా ఇక్కడైతే ఈ ఫ్లవర్స్ పేరేంటో ఇంతకుముందు షార్ట్ వీడియో కూడా పెట్టానండి. మీకు తెలిస్తే మాత్రం ఒక్కసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక చిన్న స్టెమ్ కనుక కట్ చేసి పెట్టామంటే కింద మొత్తము ల్యాండ్ అంతా ఆక్రమిస్తుంది. బాటిల్స్లో కనుక మనము షో కోసం పెట్టుకునే పని అయితే మాత్రం ఈ క్రీపర్ వెరైటీ కా కాదు కాబట్టి ల్యాండ్ కాబట్టి బాటిల్లో అయితే మంచిగా ఫ్లవర్స్ వస్తాయి. ఇది పందిరి మొత్తం పడిపోయింది, ఊరకట్లాగా కొమ్మలు అడ్డం పెట్టేశారనమాట. కాకర తీగ, ఇంకా దోస, దొండ ఇవి ఉన్నాయి. ఇదైతే అరటి గెల, కూర అరటి అనమాట. మళ్ళీ గెల పడింది. చెట్టు అయితే కొంచెం ఒరిగిపోయిందండి, నిలుస్తుందో నిలవదో చూడాలి.